Shri Maheshwari massage మహిళా మండల్ దిల్సుఖ్ నగర్ ఆధ్వర్యంలో చైతన్యపురి న్యూ మారుతి నగర్లోని కమ్యూనిటీ హాల్లో రాఖీ అండ్ టీజ్ మేళా ఈ నెల ఎనిమిది, తొమ్మిదవ తేదీలలో కొనసాగనున్నది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద గృహ ఉపకారాలు, decorative items, gift items, bedsheets, rakhis, snacks, delicious life food, designer wear, fashion accessories, imitation jewellery, western wear, kids wear, saris and dress, footwear, dandiya dress, jewellery ఎంతో మంచి క్వాలిటీతో అందుబాటు ధరల్లో లభిస్తున్నాయని అన్నారు. గత నాలుగు సంవత్సరాల నుండి వివిధ ప్రాంతాలలో ఈ మేళాను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఇవన్నీ అహ్మదాబాద్, బొంబాయి నుండి వస్తున్నాయని అన్నారు. కావున ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీకు నచ్చిన ఐటెంను ఎంపిక చేసుకోమని కోరారు.
Shri Maheshwari Samaj Mahila Mandal Dilsukhnagar. Uh, we are organizing exhibition every year. This is our fourth exhibition. We are having all the stalls in one foot roof. We are having designer wears, kurtis, westerns, footwears, rakhis, household items, and uh, snacks. And even we are having direct manufacturers from uh, Ahmedabad, Mumbai, and Calcutta. We are having original silver ornaments too. We are organizing this exhibition every year, and it's going very successful. It's it's near uh, New uh, New Maruti Heights, uh, Chaitanyapuri, Kothapet Community Hall, and uh, it's going su- successful. And I, I request all the members to please come and visit this one.
Shri Maheshwari Samaj Dilsukh Nagar ఈ అద్భుతమైన రాఖీ అండ్ తీజ్ మేళా ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంది. ఇది మా నాలుగో సంవత్సరము. ఈ మేళలో అన్ని రకాల అద్భుతమైన నాణ్యత గల గృహ ఉపయోగ వస్తువులు అత్యంత తక్కువ ధరలకే లభిస్తాయి. అలంకార వస్తువులు, గిఫ్ట్ ఐటమ్స్, బెడ్షీట్స్, పిల్లలకైనా స్టేషనరీ ఐటమ్స్ అన్నీ ఒకే రూఫ్లో ఒకే చోట అన్నీ దొరుకుతాయి అన్నమాట.
దిల్సుఖ్ నగర్ మహేష్ మహేశ్వరి మహిళా మండలి నుంచి మేము ఇక్కడ ఆ, ఆషాఢం శ్రావణం ఎగ్జిబిషన్ ఇక్కడ పెడుతున్నామండి. ఇక్కడ అన్ని రకాల అయిన గృ fancy wear, kids wear, dandiya wear, ఇక్కడ కుర్తీస్ అహ్మదాబాద్ నుంచి, ముంబై నుంచి ఇక్కడ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ఇక్కడ తెచ్చి పెట్టామండి. ఇక్కడ వచ్చి అన్ని కలెక్షన్స్ దొరుకుతాయి మన దగ్గర. Dandiya dresses, imitation jewellers, night dresses, rakhis, saris అన్నీ దొరుకుతాయి ఇక్కడికి. ఇక్కడ అట్రాక్షన్ వచ్చేసి బాంబే, అహ్మదాబాద్ నుంచి వచ్చాయండి జ్యువెలరీస్, డ్రెస్సెస్. కాబట్టి అందరు వచ్చి ఒకసారి విజిట్ చేసి వెళ్ళండి, కొనాల్సిన అవసరం లేదు. విజిట్ చేస్తేనే మీకు తెలుస్తుంది ఇక్కడ ఏం వస్తువులు ఏం దొరుకుతాయో, ఎంత ఘనం ఉందో అని. ఇక్కడ ఫుడ్ సెక్షన్ కూడా ఉన్నాయి, అన్ని కా- ఉన్నాయి. ప్రతి మూడు గంటల్లో ఒక లక్కీ డిప్ ఇక్కడ తీస్తామండి.
లక్కీ డిప్లో వచ్చి మీకు ఏదైనా వస్తువు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. మన దగ్గర నుంచి ఏదైనా టూ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటుంది మీ లక్కీ డిప్లో. కాబట్టి ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. కొనాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు చూస్తేనే మీకు తెలుస్తుంది మా ఇక్కడ ఏం దొరుకుతాయి, ఏం ఉంటుంది స్పెషాలిటీ అని.
श्री महेश्वरी समाज दिलसुख नगर महिला मंडल की ओर से हर साल यहाँ पर राखी और तीज मेला होता है। इस साल हमारा चौथा राखी और तीज मेला है। हर बार की तरह इस बार भी हमारे पास डिज़ाइनर वेयर, कुर्तीज़, वेस्टर्न्स, घर के सामान, चद्दरें, बेडशीट्स, एवरीथिंग, फुटवेयर भी है। इस बार हमारी स्पेशलिटी ये है कि हमारे पास डायरेक्ट मुंबई और अहमदाबाद और कलकत्ता से डीलर्स आए हुए हैं। ओरिजिनल सिल्वर ऑर्नामेंट्स है और हमारे पास इस बार हर तीन घंटे में लकी ड्रॉ निकाला जा रहा है। हर साल प्रतिवर्ष हम लोग इस मेले को दो दिन रखते हैं। इस बार भी हमारा मेला आज और कल दो दिन का है।